చందమామ శివపురాణం 11వ భాగం, శంఖచూడుడి త్రిలోకాధిపత్యం. నారదుడు జలంధరుడి వద్దకు వెళ్ళి, జలంధరా, శివ విష్ణువులు మానస సరస్సులో దాక్కుని ఉన్నారు అని చెప్పాడు. జలంధరుడు వెంటనే మానస సరస్సు చేరి నీటిలో మునిగిన శివ విష్ణువుల కోసం వెతకనారంభించాడు. ఈ సంగతి పసికట్టి శివుడు విష్ణువు ఒడ్డుకు వచ్చి జలంధరుడు ఎప్పుడు పైకి వస్తాడా అని చూడసాగారు. శివుడి చేతిలో చక్రము, విష్ణువు చేతిలో త్రిశూలము ఉన్నాయి. మానస సరస్సు అంతా కలయవెతికి శివ విష్ణువులను కానక జలంధరుడు ఒడ్డుకు వచ్చాడు. అప్పుడు అతనికి వాళ్ళు ఇద్దరూ కనబడ్డారు. జలంధరుడు వాళ్ళు కనబడగానే సంతోషించి వాళ్లతో యుద్ధానికి కలియబడ్డాడు. శివ విష్ణువులు ఇద్దరూ జలంధరుణ్ణి రెండు ఖండాలుగా చేసి చంపేశారు. కశ్యప ప్రజాపతి కన్న కొడుకులలో విప్రజిత్తు అనే దానవుడు ఒకడు ఉండేవాడు. ఆ విప్రజిత్తుకు దంభుడు అనే కొడుకు ఉండేవాడు. దంభుడు విష్ణుభక్తుడు. దంభుడికి చాలా కాలం సంతానం లేకపోయింది. అందుచేత అతను బదరికాశ్రమానికి వెళ్ళి విష్ణువుని గురించి దీర్ఘకాలం తపస్సు చేశాడు. చివరకు విష్ణువు ప్రత్యక్షమై దంభుణ్ణి వరం కోరుకోమన్నాడు. మహావిష్ణు, బల శౌర్య పరాక్రమాలలో నీకు సమానమైన వాడు, మూడు లోకాలను జయించగలవాడు, నీయందు భక్తి గలవాడు అయిన కొడుకును ప్రసాదించు అని దంభుడు విష్ణువును కోరాడు. విష్ణువు దంభుడు కోరిన వరం ఇచ్చాడు. దంభుడు ఇంటికి వెళ్ళి ఈ శుభవార్త తన భార్యకు చెప్పాడు. తర్వాత కొంతకాలానికి దంభుడి భార్య గర్భవతి అయ్యి మంచి ముహూర్తాన కొడుకును కన్నది. ఆ పిల్లవాడికి శంఖచూడు అని పేరు పెట్టుకుని తల్లిదండ్రులు అమిత గారాబంగా పెంచారు. శంఖచూడు కాలక్రమాన శుక్రాచార్యుల వద్ద సకల విద్యలు నేర్చుకుని పెద్దవాడయ్యాక తల్లిదండ్రుల అనుమతితో వింధ్య పర్వతానికి వెళ్ళి అక్కడ బ్రహ్మను గురించి అతి దీర్ఘమైన తపస్సు చేశాడు. నిరాహారుడై ఒంటికాలిపై నిలబడి శంఖచూడు చేస్తున్న తపస్సుకు బ్రహ్మ సంతోషించి అతని ఎదట ప్రత్యక్షమై, నాయనా, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దేవా, నేను దేవ రాక్షస నాగ మానవ గణాలను జయించే బలపరాక్రమాలను పొందాలి. మూడు లోకాలను జయించి పరిపాలించాలి. సకల భోగాలు అనుభవించాలి. ఇదే నా కోరిక అన్నాడు శంఖచూడు. బ్రహ్మదేవుడు అతను కోరినట్లు వరం ఇస్తూ, నాయనా, నువ్వు బదరికాశ్రమానికి వెళ్ళు. అక్కడ తులసి అనే కన్య తపస్సు చేసుకుంటూ కనిపిస్తుంది. నువ్వు ఆమెను పెళ్లాడి సుఖంగా ఉండు అని చెప్పి అదృశ్యుడైనాడు. బ్రహ్మ వల్ల వరాలు పొందిన శంఖచూడు బ్రహ్మ ఆదేశాన్ని అనుసరించి బదరికాశ్రమానికి వచ్చి తులసి అనే కన్య తపస్సు చేసుకుంటూ ఉండగా చూశాడు. ఆమె దివ్య సౌందర్యం చూడగానే శంఖచూడుడికి మోహం కలిగింది. అతను ఆమెను సమీపించి, సుందరి, నువ్వు ఎక్కడిదానివి? ఈ వనంలో ఒంటరిగా ఎందుకు ఉంటున్నావు అని అడిగాడు. తులసి కూడా శంఖచూడుణ్ణి చూసి అతడి అందానికి మురిసిపోయి, నేను ధర్మధ్వజుడు అనే రాజు కూతుర్ని, నా పేరు తులసి. నాకు మహావీరుడు భర్త కావాలని, మహాపతివ్రతగా నాకు శాశ్వత కీర్తి రావాలని కోరి తపస్సు చేస్తున్నాను. నువ్వు ఎవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది. నేను దంభుడు అనే దానవరాజు కొడుకును. నా పేరు శంఖచూడు. నేను బ్రహ్మను గురించి తపస్సు చేసి త్రిలోకాధిపత్యం వహించేటట్లు వరం పొందాను. ఈ వనంలో తపస్సు చేసుకుంటూ ఉన్న నిన్ను పెళ్లాడమని బ్రహ్మ నన్ను ఆదేశించాడు. అందుచేత మనం భార్యాభర్తలమై సుఖంగా ఉండవచ్చు అని శంఖచూడు ఆమెతో అన్నాడు. వాళ్ళు అప్పుడే గాంధర్వ వివాహం చేసుకుని కొండలలోనూ కోనలలోనూ నదుల వెంబడి వనాలలోనూ కొంతకాలం విహారాలు చేసి తరువాత శంఖచూడుడి ఇంటికి వెళ్ళి జరిగిన సంగతులన్నీ దంభుడికి, ఆయన భార్యకు, శుక్రాచార్యుడికి చెప్పారు. వాళ్ళంతా సంతోషించారు. తరువాత దంభుడు శుక్రాచార్యుడి అనుమతితో శంఖచూడుడికి రాజ్యాభిషేకం చేశాడు. శంఖచూడు తండ్రి నుండి పొందిన రాజ్యాన్ని శుక్రాచార్యుడి సలహాలను అనుసరించి చక్కగా పాలిస్తూ దానవ శ్రేష్ఠుడు అన్న కీర్తి సంపాదించుకున్నాడు. ఇలా అతను పరిపాలన చేస్తూ ఉండగా ఒకనాడు కొందరు దానవ ప్రముఖులు శుక్రాచార్యుడు అతనితో, రాజా, బ్రహ్మ నీకు అపూర్వమైన వరాలు ఇచ్చి ఉన్నాడు. నీ పూర్వీకులకు దేవేంద్రుడు మొదలుగా గల దేవతలు అనేక ద్రోహాలు చేశారు. వాటికి ప్రతీకారం చేసే బాధ్యత నీపైన ఉన్నది. ముందు నువ్వు నీ సేనలతో వెళ్ళి స్వర్గాన్ని ముట్టడించి దేవతలను తరిమివేసి స్వర్గాన్ని వశపరుచుకో అని హితం చెప్పారు. శంఖచూడు వాళ్ళు చెప్పినట్లే చేయడానికి నిశ్చయించుకుని శుక్రాచార్యుణ్ణి మంచి ముహూర్తం చూడమని చెప్పి ఆ ముహూర్తానికి తన సేనలతో వెళ్లి స్వర్గాన్ని ముట్టడించాడు. శంఖచూడు స్వర్గం మీదకి దండెత్తి వస్తున్నాడన్న వార్త చారుల వల్ల ముందే విని దేవేంద్రుడు కుమారస్వామిని దేవగణాల వాళ్లను పిలిపించి తాను కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు. దేవగణాలకు దానవగణాలకు 40 రోజుల పాటు అహోరాత్రాలు దారుణమైన యుద్ధం జరిగింది. యుద్ధంలో వెనక్కు తగ్గటం అన్నది దేవతలలో కనిపించింది, కానీ దానవులలో కానరాలేదు.
దానవులు స్థిరంగా నిలబడి పోరాడుతూ ఉంటే దేవతలు యుద్ధభూమి నుండి పారిపోసాగారు. అది చూసి ఇంద్రుడు తనకు విజయం సాధ్యం కాదని గ్రహించి శంఖచూడుడికి బ్రహ్మ ఇచ్చిన వరాలు ఉండటం జ్ఞాపకం తెచ్చుకుని దేవసేనలను యుద్ధభూమి నుండి మరల్చి తాను శంఖచూడుడి వద్దకు వెళ్ళి, శంఖచూడా, నువ్వు కశ్యప మహర్షి సంతతివాడివి. నీ శౌర్య బలపరాక్రమాలకు ఎంతో సంతోషించాను. నువ్వే త్రిలోకాలను పాలించు, మేమంతా నీకు సహాయం చేస్తాం అన్నాడు. శంఖచూడు ఇందుకు అంగీకరించి, దేవేంద్ర, నువ్వే నా ప్రతినిధిగా ఉండి నా ఆజ్ఞకు లోబడి పరిపాలన సాగించు అన్నాడు. తరువాత అతను తాను త్రిలోకాలకు అధిపతినని ప్రకటన చేసి తన రాజధాని అయిన శోణితపురానికి వెళ్ళి అక్కడి నుండే లోకాలన్నింటినీ పరిపాలించసాగాడు. దేవేంద్రుడు మొదలైన వాళ్ళు రోజూ అతన్ని సేవిస్తూ అతని ఆజ్ఞలు నిర్వర్తిస్తున్నారు. అయితే యజ్ఞయాగాదులు చేసేవాళ్లు హవిర్భాగాలను ఇంకా దేవేంద్రుడు మొదలుగా గల వాళ్లకే ఇస్తున్నారు. ఆ హవిర్భాగాలు దానవులకు ఇచ్చేదాకా ఋషులను బ్రాహ్మణులను బాధించమని శంఖచూడు తన దానవ మోకలను హెచ్చరించాడు. వాళ్ళు వెళ్ళి యజ్ఞయాగాదులను ధ్వంసం చేయసాగారు. ఋషులందరూ విష్ణువు వద్దకు వెళ్ళి, శంఖచూడు పెట్టే బాధలు పడలేకుండా ఉన్నాం, వాణ్ణి ఎలాగైనా చంపి మమ్మల్ని కాపాడు అని మొరపెట్టుకున్నారు. శంఖచూడు నా అంశాన పుట్టినవాడు. అతని భార్య తులసి లక్ష్మీ అంశాన పుట్టినది. అందుచేత నేను శంఖచూడుణ్ణి చంపలేను, మీరు శివుణ్ణి ఆశ్రయించండి అన్నాడు విష్ణువు. అప్పుడు ఋషులందరూ కైలాసానికి వెళ్ళి తమను శంఖచూడు పెట్టే బాధల నుండి కాపాడమని శివుణ్ణి వేడుకున్నారు. శంఖచూడు మొదలైన దానవులను తాను చంపుతానని మాట ఇచ్చి శివుడు వాళ్లను పంపేశాడు. ఈ సంగతి తెలిసి నారదుడు శంఖచూడుడి వద్దకు వెళ్ళి నిన్ను చంపుతానని శివుడు ఋషులకు మాట ఇచ్చాడట. ఆయన హఠాత్తుగా రుద్రగణాలతో వచ్చి పడేదాకా చూస్తూ ఊరుకోక ముందుగా నువ్వే సర్వ సైన్యాలతో దాడి వెళ్ళి కైలాసాన్ని ముట్టడించి శివుణ్ణి జయించు అని సలహా ఇచ్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. శంఖచూడు నారదుడి మాట ప్రకారం తన సేనలతో వెళ్ళి కైలాసాన్ని ముట్టడించాడు. అది చూసి శివుడు అతనితో యుద్ధం చేయటానికి భద్రకాళిని, వీరభద్ర గణాలను, కుమారస్వామి గణాలను నంది చేత పిలిపించాడు. రుద్రగణాలకు దానవ సేనలకు యుద్ధం ప్రారంభమయ్యింది. స్వస్తి.